తెలుస్తుంది. కానీ మన ముందు వారు పిలుస్తారని రేపని పిలుస్తారు.
పిలుస్తారు. అలా కాదు.
పాడేరు ఘాట్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఘటనా స్థలంలో ఒకరు మృతి చెందగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. పాడేరు ఘాట్లోని డైమండ్ పార్కు సమీపంలో ఆదివారం ఉదయం జరిగిన ఈ దుర్ఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. చోడవరం నుండి ప్రయాణికులతో పాడేరు వస్తున్న ప్రైవేటు జీపు డైమండ్ పార్కు సమీపంలో ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనాన్ని ఢీకొంది. ఈ ఘటనలో పాడేరు మండలం గెడ్డంపుట్టు గ్రామానికి చెందిన ముడువ సింహాచలం అక్కడికక్కడే మృతి చెందాడు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను హుటాహుటీన వన్ జీరో ఎయిట్ ద్వారా పాడేరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి తరలించారు. కాగా ప్రమాదం జరిగిన వెంటనే జీప్ డ్రైవర్ ఘటనా స్థలాన్ని వీడి పరారయ్యాడు. మృతుడు ముడువ సింహాచలంకు భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
తెలుస్తుంది. కానీ మన ముందు వారు పిలుస్తారని రేపని పిలుస్తారు.
పిలుస్తారు. అలా కాదు, మామూలు మన వాళ్ళు వెళ్ళి మాట్లాడుకోవాలి. కేసు ఏ తగులు కూడా న్యాయం చెయ్యరు అసలు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.